హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది మనలో చాలా మంది రైతన్నలకైతే రావడం అయితే లేదు కదా. సో దాంతోపాటు ఇప్పుడు వానాకాలం సీజన్ సంబంధించిన కూడా పంటలకైతే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరపున వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు కూడా కొంతమంది రైతుల ఖాతాలో ఇప్పటికే పడడం అయితే జరిగింది. పడిన వారు అయితే ఓకే, ఒకవేళ రాని వారి కోసం అసలు ఏం చేస్తే మన ప్రభుత్వం మనకి డబ్బులు ఇస్తుంది, అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమంటున్నారు, వాటి గురించి మనమైతే తెలుసుకుందామండి. ఎందుకంటే చాలా మంది రైతులకైతే పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అందక బయట నుంచి మరీ అప్పు చేసి వ్యవసాయం అయితే చేస్తున్న వారికైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా వాళ్ళకైతే అండగా ఉండబోతుంది, వాటి గురించి అన్ని విషయాల గురించి మాట్లాడుకోవాలి. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో మీరైతే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరైతే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ఇప్పుడు చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఏ విధంగా డబ్బులు జమ అవుతున్నాయో వాటి గురించి తెలుసుకోవాలండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత మొదటి విడత వచ్చేసి ఒకటి నుంచి ఐదు ఎకరాలు కలిగిన రైతులకైతే ఇవ్వడం అయితే జరిగింది. రెండో విడతగా చూసుకుంటే మనకైతే ఐదు నుంచి పది ఎకరాలు ఇచ్చారు, ఒకటి నుంచి ఐదు కూడా ఇచ్చారు. కానీ పూర్తి స్థాయిలో ఇవ్వలేదు. ఒక వంద మంది దగ్గర ఎనభై మందికి డెబ్బై ఐదు మందికి ఇవ్వడం అయితే జరిగింది. మరి మిగతా వాళ్ళకి ఎందుకు ఇవ్వలేకపోతుంది? అందరికీ పాస్ పుస్తకాలు వచ్చినా సరే ఎందుకు రాబో రావట్లేదు ఈ డబ్బులు అనేది చాలా మంది రైతులు అయితే డౌట్ అయితే ఉండవచ్చు. సో ముందుగా చూసుకుంటే ఈ రైతు భరోసా సంబంధించిన అర్హత ఎవరికైతే ఉంటుందంటే మన తెలంగాణలో వచ్చేసి మన తెలంగాణలో ఉండే రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం అర్హత పొందడం అయితే జరుగుతుంది. సో దాంతోపాటు వచ్చేసి రైతుకు అనేది సాగు చేసే భూమి అయితే ఉండాలండి. వ్యవసాయం పనికి వచ్చే భూములు ఉన్నాయి కదా, అవి మాత్రమే ఉండాలని మనకైతే చెప్తున్నారు. సో దాంతోపాటు వచ్చేసి ఒక రైతు పేరు మీద వచ్చేసి పది ఎకరాల లోపు ఉన్న వారికైతే మొదటిగా ఈ రైతు భరోసా పొందడానికి అయితే అవకాశం అయితే ఉందని మనకైతే చెప్తున్నారు. కాబట్టి ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఒకటి నుంచి పది ఎకరాలు కలిగిన రైతులకైతే రావడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే అందరికైతే ఇచ్చారు. మరి కొంతమందికి వచ్చేసి ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని ఈ పథకాన్ని అయితే ఆపడం అయితే జరిగింది. కానీ మన అఫీషియల్ వెబ్సైట్లో ఏదైతే ఉందో ప్రజెంట్ మనం చూస్తుంది రైతు భరోసా ఏదైతే అఫీషియల్ వెబ్సైట్ అయితే ఉందో దాంట్లో వచ్చేసి మొదటి పంటగా అందరికైతే ఇచ్చేసాం. రెండు రెండో పంట కూడా వచ్చేసి చాలా మంది రైతులకైతే ఇవ్వడం అయితే జరిగిందని ఇక్కడ అయితే అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉంది. కానీ మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమంటున్నారంటే వానాకాలం సీజన్ సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు కొంతమందికి ఇవ్వలేదు. దాంతోపాటు యాసంగి సీజన్లో కూడా కొంతమంది రైతన్నలకైతే డబ్బులు ఇవ్వలేక కొంచెం ఆపడం అయితే జరిగింది కదా. సో ఈ పాత బకాయిలకు సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేయడానికి అయితే మన ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. ప్రతి రైతుకు అందే విధంగా ప్లాన్ అయితే చేయబోతున్నట్టు మనకైతే తెలిసింది. కాబట్టి అసలు మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే ఈ సెప్టెంబర్ నెలలో మనకైతే పన్నెండో తారీఖు నుంచి పాత బకాయిల పైన వసూలు పైన మన ప్రభుత్వం అయితే నిఘా అయితే పెట్టింది. కాబట్టి తప్పకుండా వచ్చేసి రైతుల ఖాతాలో పన్నెండో తారీఖు నుంచి డబ్బులు అయితే వస్తాయండి. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారంగా డబ్బులు ఇవ్వబోతున్నట్టు మన వ్యవసాయ శాఖ మంత్రి గారు అయితే చెప్తున్నారు. సో ఇంతవరకు వచ్చేసి చాలా మంది రైతులకైతే డబ్బులు అయితే వచ్చాయి. వచ్చిన వాళ్ళైతే హ్యాపీ, రాని వారు మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం మీద చాలా అంటే చాలా వ్యతిరేకంగా అయితే ఉన్నారు. కాబట్టి ఈసారి ప్రభుత్వం కొంచెం జాగ్రత్తలు తీసుకుని రైతులకి అండగా ఉంటే మళ్ళీ వచ్చే అధికారులు కూడా ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ ఇలా చేయకపోతే మాత్రం రైతన్నలు అయితే చాలా గట్టిగా నిర్ణయం అయితే తీసుకుంటారు. కాబట్టి తప్పకుండా ప్రభుత్వం అయితే తప్పనిసరిగా వాళ్ళకి ఏదైతే కావాల్సిన అయితే ఉన్నాయో అవన్నీ విచ్చేస్తే బాగుంటుందని చాలామంది రైతులు అయితే చెప్తున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే రైతు భరోసా సమస్యతో పాటు ఇప్పుడు మన తెలంగాణలో యూరియా బస్తాల సమస్యలు అయితే ఉన్నాయండి. సో యూరియా బస్తా కోసం రైతులు రైతులు కొట్టుకుంటున్నారు. కాబట్టి ఆ సమస్యలన్నిటికీ వచ్చేసి మన ప్రభుత్వం ఏదైతే ఉందో కాంగ్రెస్ గవర్నమెంట్ అది అధికారంలో ఉంది కాబట్టి మొత్తానికి పరిష్కారం ఇస్తే బాగుంటుందని ఇప్పటికే చాలా మంది మన రైతన్నలు అయితే మాట్లాడుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే రైతు భరోసా సంబంధించిన డబ్బులు కూడా తప్పకుండా ప్రతి ఒక్క రైతు ఖాతాలో విడుదల అయ్యే విధంగా ప్రభుత్వం అయితే ప్లాన్ అయితే చేస్తుందని చెప్తున్నారు. కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు చెప్తున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే మనకైతే ఉమ్మడి జిల్లాల్లో ఉన్నప్పుడు వచ్చేసి చాలా బాగా ఉండేదని ప్రభుత్వాలు అయితే మనకైతే చెప్తున్నారు. సో దాంతోపాటు రైతన్నలు కూడా చెప్తున్నారండి. సో ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు వచ్చేసి మనకైతే అధికంగా ఏదైనా సరే స్టాక్ దొరికేది. అదేవిధంగా రైతు భరోసా సమస్య ఏదైతే ఉందో సమస్యలు కూడా అంతకుముందు ఉండేవి కాదు రైతు బంధు ఉన్నప్పుడు, ఇప్పుడే మాత్రం ఇలా అవుతుంది అని చాలామంది రైతులు అయితే చెప్తున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే ఇటు మన తెలంగాణలో వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, కరీంనగర్, దాంతోపాటు మహబూబాబాద్ డిస్టిక్, వరంగల్ డిస్టిక్, ఈ డిస్టిక్లో వచ్చేసి చాలామంది రైతన్నలకైతే యూరియా బస్తా దొరకట్లేదని ఇప్పటికే చాలామంది కొట్టుకుంటున్నారు. సో ప్రభుత్వం అనేది వాళ్ళకి అండగా ఉంటే మాత్రం నిజంగా ఇంకోసారి అయితే ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొస్తారు. ఒకవేళ రాకపోతే మాత్రం అంటే యూరియా బస్తాల సమస్యలు కానీ రైతు భరోసా సమస్యలు ఏదైతే ఉన్నాయో అవి కనుక పరిష్కారం చేయకపోతే మాత్రం ప్రభుత్వం పైన ఇప్పటికే చాలా మంది రైతన్నలు అయితే మండిపడుతున్నారు. కాబట్టి తప్పకుండా ప్రభుత్వం దీనిపైన స్పందించి మంచిగా వాళ్ళైతే చేస్తే బాగుంటుంది నేనైతే అనుకుంటున్నానండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఎంతమంది రైతులు ఏ విధంగా రైతు భరోసా సంబంధించిన డబ్బులు పొందే విధంగా అవకాశం అయితే ఉంటుందని అడుగుతున్నారండి. సో బేసిక్గా చెప్పాలంటే మన తెలంగాణలో పుట్టి పెరిగి ఉండాలి. దాంతోపాటు వచ్చేసి రైతుకు అనేది పాస్ పుస్తకం కంపల్సరీ ఉండాలండి. అంటే మన పేరు మీద వచ్చేసి ప్రభుత్వం తరపు నుంచి మనదే భూమి అనే ఒక పాస్ పుస్తకం వస్తుంది కదా, సో అది మాత్రం తప్పకుండా అయితే ఉండాలి. గతంలో వచ్చేసి డిఎల్సీ అయినా సరే కొంతమంది రైతులకైతే రైతు బంధులో ఉన్నప్పుడు డబ్బులు అయితే పడడం అయితే జరిగింది. ఇప్పుడైతే అలా కాదండి, తప్పకుండా పాస్ పుస్తకం ఉన్న వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి సో ఈ విధంగా ఏదైతే ఉందో రైతు భరోసా ఈ విధంగా ఉన్న వారికి మాత్రమే ఇస్తుందండి. కాకపోతే కొన్ని కొన్ని జిల్లాల్లో కొన్ని కొన్ని మండల స్థాయిలో వచ్చేసి ఎవరైతే అధికారులు అయితే ఉన్నారో ఈ రైతు బంధు డబ్బుల కోసం కాజేయడానికి వచ్చేసి ఫేక్గా, అంటే ఎవరు రైతు లేకున్నా సరే వాళ్ళ పేరు మీద భూమి ఉన్నట్టు చూపించి వాళ్ళ డబ్బులు అనేది వాళ్ళ నేరుగా వాళ్ళ అకౌంట్లో పడుతున్నాయి. కాబట్టి ఎవరైతే అధికారంలో ఉన్న ఎవరైతే వ్యక్తులు అయితే ఉన్నారో కొంచెం లంచాలు కాబట్టి కొంచెం అయితే ఈ విధంగా అయితే ప్రాబ్లం అయితే ఫేస్ అయితే చేస్తున్నారండి. సో తప్పకుండా వచ్చేసి దీనిపైన ప్రభుత్వం కూడా కఠినంగా వాళ్ళపైన చర్యలు అయితే తీసుకుంటుంది. కాబట్టి తప్పకుండా నిజమైన రైతు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ రైతు భరోసా అందే విధంగా ప్లాన్ చేయాలని నేనైతే అనుకుంటున్నాను. సో ఇప్పుడు దాకా వచ్చేసి చాలామంది రైతన్నలు అయితే మన వీడియో అయితే చూశారు కాబట్టి తప్పకుండా వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్కి అనేది ఇప్పుడు దాకా మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే మన తెలంగాణలో వచ్చే కొత్త కొత్త పెన్షన్ పథకాలు కానీ ఏదైనా రైతుల కోసం వచ్చే పథకాలు దాంతోపాటు ఇతర పథకాలు ఏదైతే ఉన్నాయో వాటి అన్నింటిని వచ్చేసి మన ఛానల్ తరఫున మీకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే చాలామంది వచ్చేసి మన తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల సమస్యల గురించి అడుగుతున్నారండి. సో రేషన్ కార్డు ఎలా అప్లై చేసుకోవాలి, దానికి ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలి, వాటి గురించి కూడా మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి తప్పకుండా మీరైతే రేషన్ కార్డు కావాలనుకుంటే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేస్తే రేషన్ కార్డు అని తప్పకుండా మీకైతే నెక్స్ట్ వీడియో అయితే చేస్తాను. కాబట్టి ఒక్కసారి వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏ అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీరు మన ఛానల్ తరఫున పొందవచ్చు. అలాగే ఈసారి గవర్నమెంట్కి వచ్చేసి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే రైతులకి ఇబ్బందికరంగా ఎలాంటి సమస్యలు అయితే ఉన్నాయో వాటిని పరిష్కరిస్తే బాగుంటుంది నేనైతే అనుకుంటున్నాను. సో మీ అభిప్రాయం ఏంటో వీడియో కింద కామెంట్ రూపంలో చెప్తే ఎవరైతే రైతులు అయితే చూస్తారో వాళ్ళు కూడా కామెంట్ అయితే చేస్తారు. కాబట్టి తప్పకుండా వెళ్ళి మీరైతే కామెంట్ అయితే చేయండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching friend. జై హింద్.